ఛానలుకి స్వాగతం. వృషభ రాశి గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే కుబేరుని కన్ను వృషభ రాశి వారిపై పడింది. కోట్లు వచ్చి పడతాయి. ఆశ్చర్యకరంగా వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు జరుగుతాయి. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? కుబేరుడి కన్ను వారిపైన పడటం మూలంగా ఎటువంటి ఆర్థిక వృద్ధిని వారు సొంతం చేసుకోబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే కనుక ఎప్పుడూ కూడా సహనాన్ని కోల్పోరనే చెప్పుకోవాలి. కోపం త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గటం కూడా చాలా కష్టం. దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల వీరికి మొండితనం కూడా పెరుగుతుంది. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. వృషభ రాశి వారు ప్రేమకు కూడా లొంగిపోతారు. ప్రేమలో చిక్కుకుంటే మాత్రం ఎదుటి వ్యక్తి చేతుల్లో కీలు బొమ్మలుగా మారుతారనే చెప్పుకోవాలి. ఎంతటి పెద్ద పెద్ద పనులైనా సరే సులభంగా చేస్తారు. అయితే వృషభ రాశి వారిలో ఉన్నటువంటి ఇటువంటి మంచి లక్షణాల కారణంగా కుబేరుడి కన్ను వారిపైన పడింది. కుబేరుడి కన్ను వారిపైన పడటం మూలంగా ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని సాధిస్తారు. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. ఆశ్చర్యకరంగా వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులు జరుగుతాయి. ఆ మార్పులు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక వృద్ధిని చూస్తారు. అలాగే వ్యాపారస్తులకి వ్యాపార జీవితంలో అత్యధికమైన లాభాలు ఉంటాయి. అలాగే వారి యొక్క జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. అంతకు ముందున్నటువంటి కష్టాలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గాలు కూడా అన్వేషించబడతాయి. అలాగే ఆర్థిక వృద్ధితో పాటు వారు అనుకున్న లక్ష్యాలను కూడా ఈజీగా రీచ్ కాగలుగుతారు. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు వారి ముందుకు వస్తాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితంలో వారికి ఉన్నటువంటి సవాళ్లను అధిగమిస్తారు. పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. అలాగే పెండింగ్ లో ఉన్న పనిని పూర్తి చేస్తారు. అలాగే మీరు ప్రమోషన్ కి సంబంధించి అతి త్వరలో గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న ఉద్యోగస్తులు అతి త్వరలో ఆర్థిక పెరుగుదలను కూడా పొందుకుంటారు. ఈ విధంగా వృషభ రాశి వారికి ఉద్యోగస్తుల జీవితంలో సత్ఫలితాలను చూస్తారు. వ్యాపారస్తులకి కూడా మంచి మంచి వ్యాపార అవకాశాలు వస్తాయి. వారి యొక్క వ్యాపార జీవితాన్ని దినదినం అభివృద్ధి పరచగలుగుతారు. వ్యాపార భాగస్వాములతో ఉన్న విభేదాలు పరిష్కరించుకొని వారితో కలిసి నూతన వ్యాపారాలు కూడా మొదలు పెడతారు. అలాగే వ్యాపారస్తుల జీవితంలో మునుపెన్నడూ లేని విధంగా లాభాల బాటలో వారి యొక్క వ్యాపారం అనేది ముందుకు సాగుతుంది. విదేశీ వ్యాపార అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు అవకాశాలను కూడా దక్కించుకుంటారు. అలాగే విదేశాల్లో ఉన్నత చదువుల కోసం కానీ, మంచి ఉద్యోగం పొందుకొని అక్కడే స్థిరపడాలనే ఆలోచనతో కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆర్థిక వృద్ధితో పాటు వారు ఆశించిన ఫలితాలను పొందుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబ వాతావరణం కూడా చాలా సంతోషంగా ఉంటుంది.
ఆర్థికంగా వృద్ధి సాధిస్తారు. అలాగే వారి యొక్క జీవితంలో వారికి ఉన్నటువంటి సమస్యలకి కూడా పరిష్కారాలు అన్వేషించగలుగుతారు. ఈ విధంగా వారి యొక్క జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. అయితే వృషభ రాశి వారు ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాలను మనం పొందుకోగలుగుతాం. అలాగే వారి జీవితంలో వారు కోల్పోయిన వాటిని దక్కించుకోగలుగుతారు. అలాగే ఈ విధంగా దాన ధర్మాలు చేయటం వల్ల అనుకున్న పనులన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రతి శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. ఆ శివ భగవానుడికి కూడా దీపారాధన చేయండి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, కుబేరుడి కన్ను వారిపైన పడటం మూలంగా ఎటువంటి ఆర్థిక వృద్ధిని వారు చూస్తారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.